నమస్తే, మీరు చూస్తున్న జై కిసాన్ farming&vlogs. ఈరోజు సూర్యాపేట డిస్టిక్ తిరుమగిరి మండలం తిరుమగిరి టౌన్లో శ్రీ దుర్గా శ్రీ దుర్గా ఇంజనీరింగ్ వర్క్స్ అనే పేరుతోటి నడుపుతున్నటువంటి బాలస్వామి అన్న గారితో ఉన్నాము. త్వరలోనే వానాకాలం స్టార్ట్ కాబోతుంది. ఆల్రెడీ తొలకరి వాన తొలకరి వాన పడ్డది. రైతన్నలు దుక్కులు దున్నుకుంటందుకు సిద్ధమవుతుంటారు. ఆ మేరకు ట్రాక్టర్కు లేని పరికరాలు కొంటందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. రైతుల అవగాహన మేరకు ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఆఫీస్కి ఎంత, కల్టివేటర్కి ఎంత, డబ్బాకి ఎంత, దాంట్లో రైట్ లైట్ వెయిట్కి ఎంత, దాంట్లో క్వాలిటీ ఏ విధంగా ఉంది అనేది పూర్తి వివరాలు మన బాలస్వామి అన్నగారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడు మీ దగ్గర ఏవేవి అందుబాటులో ఉన్నవి?
ఇప్పుడు మా అక్కడ అందుబాటులో ఉండేసి ట్రాక్ డబ్బా ట్రాలీ ఉంది. డబ్బా ట్రాలీ వచ్చేసి వైజాగ్ స్టీలు వస్తుంది. కింద మొత్తం ఫోర్ ఎంఎం షీట్ వచ్చేసి షీట్ వచ్చేసి సిక్స్ ఎంఎం షీట్ వస్తుంది. డోర్ షీట్ వచ్చేసి వైజాగ్ వైజాగ్ స్టీల్ వస్తుంది. డోర్ షీట్లు వచ్చేసి మనకు కల్టివేటర్లు, half వీల్స్, ఫుల్ వీల్స్, గొర్రు అన్నీ అందుబాటులో ఉన్నాయి. మన అక్కడ స్పేర్లో ఉన్నాయి అన్ని.
దాంట్లో ఇప్పుడు మీ దగ్గర లైట్ వెయిట్ ఉంటుంది, హెవీ డబ్బు ఉంటుంది అన్నారు కదా అన్న?
డబ్బాలు మనకాడ లైట్ వెయిట్ డబ్బాలు ప్రస్తుతం రెడీలు అన్నీ ఉన్నాయి. హెవీ డబ్బాలే రెడీగా ఉన్నాయి. అంతా వైజాగ్ స్టీల్ వైజాగ్ స్టీలు నాలుగు ఇంచు ఛానల్తో ఉంటాయి అన్ని. రాబారు గుట్ట మొత్తం వైజాగ్ వస్తుంది. డోర్ షీట్లు దస్ గేట్ డోర్ షీట్లు వస్తాయి. డ్రా ట్రాలీ మనకు అందుబాటులో ట్రాలీలు రెడీ స్పేర్లోనే ఉంటాయి. కల్టివేటర్లు కూడా ఎప్పుడు ఒక ఇరవై ముప్పై కల్టివేటర్ స్పేర్లోనే ఉంటాయి.
ఎప్పుడు అందుబాటులో ఉంటాయి మీ దగ్గర?
అన్ని అన్ని అందుబాటులో ఉంటాయి.
ఇప్పుడు ఆఫీస్ కల్టివేటర్కు దాంట్లో తేడా లైట్ వెయిట్, హెవీ వెయిట్ అన్నీ ఉంటుందా?
ఇవి మనకాడ మన వల్ల చేయమే అన్ని ఒకటి తీరే చేస్తాం. లైట్ వెయిట్ ఇవి ఏం లేవు. మనకాడ అన్ని ఇవి కల్టివేటర్లు ఉన్నాయి. నాగల్లో వచ్చేసి టాటా వేస్తాము. కల్టివేటర్ అడ్డ వచ్చేసి వైజాగ్ స్టీల్ వాడతాం. ఇంకంతే.
దాంట్లో ఎంత రేట్ ఎంత పడుతుంది ఆఫీస్ కల్టివేటర్కి? ఎంత రేట్ పడుతుంది
ఆఫీస్ కల్టివేటర్ వచ్చేసి మనకు కల్టివేటర్ వచ్చేసి మనకు ఇరవై తొమ్మిది వేలు పడుతుంది.
కల్టివేటర్ ఒక్కటేనా?
ఆ ఆఫీస్ వచ్చేసి పద్దెనిమిది వేల ఎనిమిది పడుతుంది మనకు. మన మనకు డబ్బా వచ్చేసేమో అగ్రికల్చర్ అయితేనేమో ఒకటి అరవై పడుతుంది. కమర్షియల్ అయితేనేమో అరవై ఐదు పడుతుంది. మళ్ళీ మనకి ఇంకా సబ్సిడీ కావాలనుకున్నా ఒక లక్ష డెబ్బై ఐదు వేలు పడుతుంది.
ఇప్పుడు కల్టివేటర్ విత్ గొర్రు ఉంటుంది కన్నా బురదలా తిప్పేది.
అవి వచ్చేసేమో యాభై ఐదు వేల రూపాయలు పడుతుంది మూడు అటాచ్తో.
ఏ ఏ కల్టివేటర్ ఆపిల్స్ అన్ని కలిపా?
ఆఫీస్ కల్టివేటర్ బొర్రు
గొర్రు మూడు కలిపి, బురద గొర్రు కలిపి యాభై ఐదు వేలు మూడింటికి.
యాభై ఐదు వేలు పడుతుంది.
ఈ ఎలగడ్డ గొర్రెకి ఎంత పడుతుందన్న ఇప్పుడు?
గొర్రెకు వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు ఒక గొర్రె ఉంది. పదివేల ఐదు వందలు పదివేల పదివేలకు ఒక గొర్రె ఉంది. ఏడు వేల ఐదు వందల గొర్రె ఒకటి ఉంది.
లైట్ వెయిట్ ని బట్ట దాంట్లో కూడా ఉంటాయి లైట్ వెయిట్ వెయిట్.
లైట్ వెయిట్ ఇవి బట్టి ఉంటాయి గొర్రెలలో.
డబ్బా ప్లవ్ ప్లవ్ చేస్తా, ప్లవ్ ఉందన్న మీ దగ్గర అందుబాటులో?
ప్లవ్ ప్రస్తుతం రెడీలో ఉన్న చేపిస్తాం. ఇప్పుడు రెడీ అయినాక చెప్తా. అది వచ్చేసి ముప్పై ఆరు వేల చిల్లర ఉంది.
ఇప్పుడు ఆల్రెడీ వస్తున్నారా మీ దగ్గరికి కొంటందుకు రైతులు?
ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ సీజన్ వాన పడదు కాబట్టి ఇప్పుడు మన సీజన్ టైం
దాంట్లో ఇప్పుడు మాట్లాడుకునేది ఏమైనా ఉంటుందా అన్న? దాంట్లో ఫిక్స్ రేట్ ఉంటుందా?
ఫిక్స్డ్ అని ఏం లేదు, వస్తే డిస్కౌంట్ వెయ్యి రెండు వేలు అటు మాట్లాడి ఇచ్చేస్తాం.
అటు ఇటు మాట్లాడి ఇచ్చేస్తూనే ఉంటుంది. ప్రత్యేకంగా గుంటకలు తయారు చేసుడు, లేకపోతే ఇంకా మసాలా పోసుడు తయారు చేసుడు, ఇలాంటి ఏమైనా స్పెషల్ గా రైతుల రైతుల కొరకు చేస్తారా?
స్పెషల్గా అంటే ప్రస్తుతానికి స్టార్ట్ చేయలేదు, వర్కర్ కొంచెం టైట్ ఉన్నది, జర తర్వాత చేపిస్తాను.
ఇప్పుడు ఎన్ని డబ్బాలు ఆర్డర్లో ఉన్నాయన్న మీకు?
ప్రస్తుతానికి పది పదిహేను డబ్బాలు ఆర్డర్ ఉన్నాను.
పది పదిహేను డబ్బాలు ఆర్డర్. ఫస్ట్ ఎంత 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 పే చేయాలో డబ్బా తయారు చేయాలి అనుకో
డబ్బా తయారు చేయాలనుకుంటే మన కాడ స్పేర్లోనే ఉంటాయన్న. కస్టమర్ మొత్తం పేమెంట్ కట్టేసి తీసుకుని వెళ్ళుడే, రెడీగానే ఉంటాయి మనకు స్పేర్లు అందుబాటులో ఉంటాయి.
రెడీగానే ఉంటాయి.
కావాలి అడ్వాన్స్ ఇచ్చే చేసుకుంటారు అనుకుంటే మనకు లక్ష రూపాయలు అడ్వాన్స్ కడితే డబ్బా రెడీ చేసి ఇస్తాం.
డబ్బా రెడీ చేసి ఉంటారు. కల్
కదిమ పేమెంట్ తీసుకునేటప్పుడు కడితే అయిపోతుంది.
రైతులకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటాయి.
అన్నీ అందుబాటులో ఉంటే రెడీగా ఉంటాయి. ఆనకాలం వెనుక ఏ సీజన్లో అయినా రెడీ చేసి పెడితేనే ఉంటాయి.
ఇప్పటికి వస్తూనే ఉన్నారా మీ దగ్గరికి?
వస్తూనే ఉంటాయి. మన ఇప్పుడు టెన్ ఇయర్ పన్నెండు సంవత్సరాలు షాప్ పెట్టి
పన్నెండు సంవత్సరాల నుంచి నడుపుతున్నారు. మీ దగ్గర అన్ని అందుబాటులో ఎప్పుడు అందుబాటులోనే ఉంటాయి.
అందుబాటులో ఉంటాయి, అన్ని స్పేర్లు ఉంటాయి. వెయిటింగ్ చేసి అంత టైం అడ్వాన్స్ ఇచ్చి వెయిట్ చేయని అవసరం లేదు.
ఎంతమంది పని చేస్తారన్న మీ దగ్గర మీకు?
మన కాడ వచ్చేసి పది మంది చేస్తారు, మినిమం పన్నెండు మంది ఉంటారు షాప్లో.
పది మంది. రేట్ ఎంత అనేది మనం ఇప్పుడు తెలుసుకున్నాము. తన విలువైన సమయాన్ని మాకు మా ప్రేక్షకులు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.